అందరికీ నమస్కారం. నేను మీ Bhaskar. Welcome to Y B R Education Telugu. మరి group two అభ్యర్థులను ఉద్దేశించి ఇండియన్ ఎకానమీ చిరంజీవి సార్ అయితే ఫ్రీ టెస్ట్ సిరీస్ని అయితే కండక్ట్ చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ఫస్ట్ ఎగ్జామ్ అనేది నిన్న జరిగిందండి. అంటే తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఎగ్జామ్ జరిగిందండి. సో దీనికి సంబంధించి ఫలితాలు కూడా ఈరోజైతే వెలువడుతున్నాయండి. సో మన ఛానల్లో నిన్న రాసినటువంటి వారిలో ఫస్ట్ టెన్ మెంబర్స్ని అంటే ఫస్ట్ టెన్ ర్యాంక్స్ని అనౌన్స్ చేద్దామండి. సో ఫస్ట్ ర్యాంక్ ఎవరంటే ఎన్టీ రామారావు అండి. సో స్కోరు అరవై ఒకటి పాయింట్ ఏడు మూడు అండి. సో ఫస్ట్ ర్యాంక్లో ఉన్నారు. సో నెక్స్ట్ ఇందు నారాయణ తండ్యాల అండి. సో సెకండ్ ర్యాంక్లో ఉన్నారండి, ఫిఫ్టీ సెవెన్ పాయింట్ ఫోర్ అండి. Next second rank. Next P Suresh అండి. సో థర్డ్ ర్యాంక్ అండి, score fifty five point seven five అండి. నెక్స్ట్ నవతారక రామ అండి. సో స్కోర్ ఎంత అంటే fifty five point four one అండి, ఫోర్త్ ర్యాంక్లో ఉన్నారు. పి శ్రావణి అండి, ఫిఫ్త్ ర్యాంక్లో ఉన్నారు, fifty five point zero four అండి. నెక్స్ట్ నాగేశ్వరరావు అండి. సో స్కోర్ ఎంత అంటే fifty three point zero eight అండి. సో సిక్స్త్ ర్యాంక్లో ఉన్నారండి. K Satya fifty two point zero eight అండి, సెవెంత్ ర్యాంక్లో ఉన్నారు. నెక్స్ట్ చంద్రమౌళి అండి. సో ఎయిత్ ర్యాంక్లో ఉన్నారు, fifty one point zero eight అండి. సో నెక్స్ట్ అప్పన్న అండి, నైన్, మళ్ళీ ఇతను కూడా ఎయిత్ ర్యాంక్లో ఉన్నారండి, same score fifty one point eight అండి. సో నెక్స్ట్ ధనలక్ష్మి గారు అండి. సో నైన్త్ ర్యాంక్లో ఉన్నారు, ఫిఫ్టీ పాయింట్ సెవెన్ ఫోర్ అండి. నెక్స్ట్ హరిశ్చంద్ర ప్రసాద్ అండి, ఫిఫ్టీ పాయింట్ వన్ అండి, టెన్త్ ర్యాంక్లో ఉన్నారు. ఇదండి టాప్ టెన్ మెంబర్స్ నిన్న పెట్టినటువంటి ఇండియన్ హిస్టరీ ఇండియన్ సొసైటీకి సంబంధించి టాప్ టెన్ మెంబర్స్ వీరే అండి. సో మిగతా మీకు పీడిఎఫ్ అంతా మన గ్రూప్స్లో కానీ తర్వాత మన వాట్సాప్ ఛానల్లో కానీ ఇంకా వివిధ స్టూడెంట్స్ గ్రూపుల్లో పెట్టడం జరుగుతుందండి. సో మీ స్కోర్ని ఇప్పుడే తెలుసుకోండి. Thank you, thank you very much.